హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే potassium deficiency గురించి తెలుసుకుందాం. ఈ తమ్మునేల్ ఎప్పుడో చూసినట్లుంది కదా, ఇది లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ మనం పోస్ట్ చేసిన వీడియో ఇది. దీనిపైన ఒక చాలా కామెంట్స్ వచ్చాయి, ఒక 1000 కామెంట్స్ వరకు డౌట్స్ అడగడం జరిగింది. అంటే ఇప్పటికీ దీనిపైన డైలీ ఒక 3 to 4 doubts వస్తూనే ఉన్నాయి కామెంట్స్. అందుకొరకే ఒక వీడియో చేద్దామని ఈరోజు చేస్తున్నాను. ఏంటంటే కంప్లీట్ డీటెయిల్స్, అంటే పొటాషియం లోపిస్తే ఏమవుతుంది, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా దాన్ని సప్లిమెంట్ చేయవచ్చు, బెస్ట్ సిరప్స్ ఏంటి అనే ఫుల్ డీటెయిల్స్తో పాటుగా మన సబ్స్క్రైబర్స్ కమ్ ఫ్రెండ్స్ కామెంట్ చేసిన కామెంట్స్ ఫస్ట్ చూద్దాం. చూసిన తర్వాత వీటి గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ చేయండి. డిస్క్లైమర్ వచ్చేసి this information only for educational purpose, అంటే మెడిసిన్ పైన అవగాహన కొరకే చెప్పడం జరిగింది, డైరెక్ట్గా మాత్రం యూజ్ చేయకండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్ కామెంట్స్ చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ కామెంట్ వచ్చేసి, సార్ పేషెంట్స్కి పొటాషియం 2.5 ఉంది, అది కాదు, కిందికి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓకే, చాలా కామెంట్స్ వచ్చాయి. ఇందులో కాల్షియం గురించి చెప్పండి అని ఫస్ట్ అడిగారు, ఈ నెక్స్ట్ ఆస్తమా గురించి, ఇంకా బ్రో నాకు పొటాషియం తగ్గింది, మళ్ళీ సెట్ అయింది 3 మంత్స్ బ్యాక్, ఈ విధంగా 7 మంత్స్ కంప్లీట్, ఇంకా పొటాషియం మజిల్ క్రాంప్స్ పోవట్లేదు, 4.0 ఉంది సార్ పొటాషియం, ఓకే బ్లడ్ పెరగడానికి మరియు k cit syrup use చేస్తున్నాను, ఇదే విధంగా పనిచేస్తుంది. ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అడిగారు. హిందీ మే బోల్ కరో, హిందీ మే చెప్పండి అన్నారు. నాకు 3 మంత్స్ నుంచి ఈ ప్రాబ్లం ఉంది అని ఒకరు అడిగారు. నేను డైరెక్ట్గా తాగాను, కొంచెం గొంతులో పట్టేసినట్టుంది అని ఒకరు. ఇలా చాలా అడుగుతున్నారు. ఒక్కొక్కరికి ఒక రకమైన సమాధానం చెప్పడం జరిగింది. పొటాషియం లెవెల్ తక్కువగా ఉంటే ఈ విధంగా అడుగుతూనే ఉన్నారు. బ్రో నాకు పొటాషియం లెవెల్ తగ్గితే నేను ఒక 1 ఇయర్ నుంచి డైలీ ఈ కేసిట్ను సిరప్, అంటే k cit syrup use చేస్తున్నాను, అయినా కవర్ అవ్వట్లేదు. బ్రో నేను డైరెక్ట్గా యూజ్ చేశాను, half of the bottle మొత్తం తాగేశారట ఎవరు. ఈ విధంగా చాలా అడుగుతున్నారు. కానీ లాస్ట్ నిన్న ఒక్క కామెంట్ వచ్చింది, ఇది లాస్ట్ అనుకుంటా. నాకు 4 ఇయర్స్ నుండి ఈ ప్రాబ్లం ఉంది సార్, దీనికి నాకు మెడిసిన్ చెప్పగలరు అని అడిగారు. ఓకే చూద్దాం. ఇప్పుడు ప్రతి ఒక్కదానికి ఒక్కరికి కాకుండా అందరికీ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా దీన్ని కవర్ చేసుకోవచ్చు, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, మెడిసిన్ ఏ విధంగా తీసుకోవాలి అనే ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ పొటాషియం లోపం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు మన శరీరానికి పొటాషియం అంటే పొటాషియాన్ని కే అనే ఒక సింబల్తో చూపిస్తారు, అనే ఖనిజం అన్నట్టు ఇది. ఇది మెయిన్గా నర్వ్స్, నాడులు మరియు మజిల్స్ మరియు హార్ట్ ఫంక్షనింగ్స్ మరియు ఫ్లూయిడ్ బ్యాలెన్స్ను, అంటే వీటన్నిటిని లెవెల్ చేయడంలో ఇది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఇది నార్మల్గా వచ్చేసి 3.6 to 5.2 వరకు ఉండాలి. అంటే 3.6 తగ్గినా 5.2 పెరిగినా దీనివల్ల ప్రాబ్లం వస్తుంది. ఒకవేళ తగ్గినట్లయితే పొటాషియం లోపం అంటే హైపోకెలమియా అంటారు దీనిని. నెక్స్ట్ ఏంటంటే కారణాలు తెలుసుకున్నాం. అసలు ఈ పొటాషియం లోపడానికి మెయిన్గా వచ్చేసి వామిటింగ్స్, అంటే వామిటింగ్స్ కావచ్చు, విరేచనాలు, అంటే శరీరంలోని పొటాషియం బయటికి వెళ్ళిపోతుంది ఈ వామిటింగ్స్ చేయడం ద్వారా, ఈ మోషన్స్ విరేచనాల వల్ల. నెక్స్ట్ యూరోట్రిక్స్ మెడిసిన్ అంటే మూత్ర విసర్జనకు సంబంధించిన మెడిసిన్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల, మరియు పొటాషియం తక్కువ ఉన్న ఆహారం తీసుకోవడం న్యాచురల్లీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ అంటే పొటాషియం ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం ఉన్నట్లయితే పొటాషియం నిల్వ ఉండకపోవచ్చు. ఎక్కువగా స్వెట్టింగ్ అంటే అధిక చెమట వల్ల, మరియు డయాబెటిక్స్ అంటే మధుమేహం వల్ల కూడా, ఇన్సులిన్ ప్రభావం వల్ల ఇది కూడా తగ్గచ్చు. ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల మరియు కొన్ని కార్టికోస్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్ యూజ్ చేయడం వల్ల కూడా ఈ పొటాషియం తగ్గే అవకాశం ఉంటుంది. అయితే లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, అంటే బాడీ బలహీనంగా అంటే వీక్గా అనిపించడం, ఈ కాళ్ళు చేతులు నొప్పి లేదా ఎనర్జీ లేకపోవడం, హార్ట్ పల్పరేషన్ అంటే గుండె దడగా ఉండడం, తలనొప్పి, తల తిరగడం, మజిల్ క్రాంప్స్ ఏర్పడడం, ఫిటిగో ఏర్పడడం, మరియు యాంగ్జైటీ ఉండడం, మరియు కాన్స్టిపేషన్, బ్లోటింగ్, డైజెషన్ ప్రాబ్లమ్స్ వంటి ఇవన్నీ పొటాషియం లోపం వల్ల కలిగే లక్షణాలు. అయితే ఇది లోపిస్తే శరీరం పైన ఎటువంటి ప్రభావం అంటే ఈ హార్ట్ రిథమ్స్ అనేది చేంజ్ అయిపోతుంటాయి. అంటే గుండె కొట్టుకునే స్పీడ్ కావచ్చు, దాని యొక్క రిథమ్ అనేది చేంజ్ అయిపోతుంది. బీపీ లెవెల్స్ తగ్గడం లేదా పెరగడం, మరియు కిడ్నీస్ వర్కింగ్ అంటే పనితీరు అనేది తగ్గిపోవడం, మరియు నర్వ్ సిస్టమ్ అంటే నాడీ వ్యవస్థ సరిగ్గా పనిచేయకపోవడం అనేది పొటాషియం లోపం వల్ల శరీరంపై ఈ విధంగా ప్రభావం పడుతుంది. ఇప్పుడు ఏంటంటే ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి పొటాషియం న్యాచురల్గా మన శరీరంలో రావడానికి? మెయిన్గా బనానాలో అధిక పర్సంటేజ్ ఉంటుంది. మరియు అవకాడో రేట్ ఎక్కువైనా కానీ ఇది చాలా మంచి పొటాషియం కలిగి ఉంటుంది. మరియు కొబ్బరి నీరు అంటే కోకోనట్ వాటర్ ఇందులో ఎక్కువగా ఉంటుంది. పాలకూర, ఆలుగడ్డలు, టొమాటో, ఫ్రూట్స్ విషయానికి వస్తే ద్రాక్ష పండ్లు మరియు మునగాకులు మరియు పప్పులు, మరియు కర్డ్లో కూడా ఉంటుంది. మరియు ఆరెంజ్లో మరియు కోకోనట్ కొబ్బరిలో కూడా ఈ పొటాషియం లెవెల్ అధికంగా ఉంటుంది. ఇటువంటి ఫుడ్ తీసుకున్నట్లయితే ఈ పొటాషియం అనేది బాడీలో న్యాచురల్గా వచ్చేస్తుంది. ఓకే, ఫుడ్ తర్వాత ట్రీట్మెంట్ ఉంటుంది కదా, ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుందంటే డాక్టర్ సలహాతోటి ఈ కేసిట్ సిరప్, పొటాషియం సిట్రేట్ ఇటువంటి సిరప్స్ తీసుకోవచ్చు, అంటే ట్యాబ్లెట్స్, సప్లిమెంట్స్. మరియు ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ అంటే యూరినరీ ప్రాబ్లమ్స్ ఉన్నవారు యూరిన్ లోపల పొటాషియం అధికంగా పోయినట్లయితే ఆ యూరాలజిస్ట్ సలహా మేరకు కొన్ని ట్యాబ్లెట్స్ చేంజ్ చేయాల్సి ఉంటుంది. మరియు నీటితో పాటు ORS solutions కావచ్చు, పొటాషియాన్ని రీక్రియేషన్ చేసే సాల్ట్ కూడా ఇందులో తీసుకోవచ్చు. ప్రతిరోజు న్యాచురల్గా ఇప్పుడు చెప్పినటువంటి పొటాషియం కంటెంట్ కలిగిన ఫుడ్ తీసుకోవడం మరియు ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి కంపల్సరీ ఈ సెరమ్ పొటాషియం టెస్ట్ ఉంటుంది, అది కంపల్సరీ టెస్ట్ చేసుకోవాలి. అంటే ఒక 1 ఇయర్ దాకా ఈ విధంగా టెస్ట్ చేసుకున్నట్లయితే మీకు ఆ పొటాషియం లెవెల్ పెరుగుతుందా తగ్గుతుందా ఏ విధంగా ఉందనేది మీకు ఆ టెస్ట్లో తెలిసిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చెప్పాను కదా, ఫుడ్ తీసుకోవడం, సిరప్స్ తీసుకోవడం, ట్యాబ్లెట్స్ ఇవన్నీ ఎక్కువగా తీసుకోకండి. కొన్ని ప్రికాషన్స్ ఏంటంటే, మీకు కనుక కిడ్నీ ప్రాబ్లం ఉన్నట్లయితే డాక్టర్ సలహా లేకుండా పొటాషియం ఎక్కువగా తీసుకోకుండా అది కిడ్నీని మరింత డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది. సప్లిమెంట్స్ అధిక మోతాదులో మీరు హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కలిగి ఉన్నట్లయితే ఇప్పుడు చెప్పిన సప్లిమెంట్స్ తీసుకున్నట్లయితే ఆ పొటాషియం లెవెల్స్తో పాటుగా ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఒకసారి టెస్ట్ చేసుకొని తీసుకోండి. క్రమంగా ఈ పొటాషియం లెవెల్స్ అంటే సప్లిమెంట్స్ ఎక్కువగా తీసుకున్నాం కనుక 5.6 దాటినట్లయితే వాటి వల్ల కూడా ఇతర problems, kidney problems, heart problems, nerve problems ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక కంపల్సరీ మీరు డాక్టర్ అండర్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్లోనే మీరు మెడిసిన్ కావచ్చు, సిరప్స్ కావచ్చు తీసుకోండి. న్యాచురల్ ఫుడ్ వచ్చేసి పొటాషియం కంటెంట్ ఉన్న ఫుడ్ అయితే కంపల్సరీ తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఒక జస్ట్ ఒక ఐడియా కోసం చెప్పడం జరిగింది. చిన్నపిల్లలు కానీ, ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ, బ్రెస్ట్ ఫీడింగ్ అంటే పాలిచ్చే తల్లులు కానీ, ఇతర కిడ్నీ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ డైరెక్ట్గా మాత్రం ఎటువంటి సిరప్స్, ట్యాబ్లెట్స్ తీసుకోకండి friends. Okay friends, thank you for watching.